Hi hello welcome back to ఈ తరం కథలు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ చేసి కామెంట్స్ ని యాడ్ చేయండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number thirty. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. నాకు తెలిసి ఈరోజు స్టోరీ చాలా బాగుంటది. అంటే నేనైతే చదవలేదు, నేను కొత్తగా స్టోరీ ముందుగా చదవను. మీకైతే మీకు ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానో అప్పుడే నేను చదువుతాను. బట్ ఎడిట్ చేసినప్పుడు కొంచెం మాత్రం చూశాను ఒక లైన్. బట్ ఏంటి అనేది నాకు కూడా చాలా ఆతృతగా ఉంది ఈరోజు స్టోరీ చదవాలని. బట్ మీరు కూడా ఎండింగ్ వరకు చూడండి, సరేనా? ఆ ట్విస్ట్ ఏంటో తెలుసు, ట్విస్ట్ అని కాదు, ఒకటి రివీల్ అవుతుంది, అది ట్విస్ట్ కాదు, రివీల్ అవుతుంది, చూడండి, ఓకేనా? కథలోకి వెళ్ళిపోదాం. భార్గవికి మరింత దగ్గరగా వచ్చిన అభినవ్ తనలోని ప్రేమంతా మాటల్లో రంగరించి, హలో భార్గవి, ఎలా ఉన్నావురా అని ప్రేమగా పలకరించాడు. అభినవ్ ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న సంతోషం, మాటల్లోని లాలిత్యం భార్గవి గుర్తించలేదు. అదే సౌండ్ మోడ్లో ఫైన్ సార్ అని ముక్తసరిగా సమాధానమిచ్చింది. ఎక్కడికి వెళ్ళావు భార్గవి? కాల్స్కి మెసేజెస్కి కనీసం రిప్లై ఇవ్వకపోతే నేను అనబోయి గబుక్కున మాట అనేసి మామ్ చాలా టెన్షన్ పడింది తెలుసా అని కవర్ చేశాడు అభినవ్. అభినవ్ మాటకి గిల్టీగా ఫీల్ అయిన భార్గవి అతని వైపు చూడలేక దూరంగా ఆకాశం వైపు చూస్తూ, సారీ సార్, ప్రాజెక్టు వర్క్ కోసం ముంబై వెళ్ళాను అందుకే అని సంజాయిషీ ఇవ్వబోతున్న భార్గవి చేతిని మృదువుగా నొక్కి, it's okay, work tension ఎలా ఉంటుందో నాకు తెలుసు, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయనవసరం లేదు, అండ్ గిల్టీగా ఫీల్ అవ్వనక్కర్లేదు కూడా అన్నాడు అభినవ్ చిరునవ్వుతూ చిరునవ్వు నవ్వుతూ. అభినవ్ చేతి స్పర్శ, మృదువైన మాట భార్గవిలోని అలజడిని తగ్గిస్తుండగా అదే సమయంలో ఆమె చేతి ఆ చిరుస్పర్శ హాయి హాయి అభినవ్ మనసుని ఉక్కిరిబిక్కిరి చేయసాగింది. ఆ చేతిని ఎప్పటికీ అలానే పెనవేసి పట్టుకోవాలని మనసు బలంగా కోరుకుంటుండగా భార్గవి వైపు ప్రేమగా చూశాడు అభినవ్. భార్గవి నాలుగు రోజులు కనిపించకపోతే యుగాలు గడిచిపోయినట్టు, కాలం కదలనట్టు అయిపోయింది అభినవ్కు. అలాంటిది ఆమెకి దూరంగా ఉన్న ఆ ఎనిమిది సంవత్సరాల కాలాన్ని తలుచుకోవడానికి కూడా అతనికి అసలు ఇష్టంగా లేదు. భార్గవికి దూరంగా ఉన్న నాలుగు రోజులకి ఇంత నరకంగా ఉంది. ఇక మీదట మళ్ళీ భార్గవికి ఎన్ని రోజులు దూరంగా ఉండాలంటే అయ్యే పనేనా? అసలు వదిలి ఉండగలనా?
భార్గవి మనసులో ఏముందో తెలుసుకోవాలి. ఆలస్యం చేస్తూ ఉన్న అవకాశాన్ని నేనే పోగొట్టుకుంటున్నానా అని అనుకుంటూ భార్గవి గురించి తను ఆలోచించిన విధానం గుర్తుకు వచ్చి తనలో తానే నవ్వుకున్నాడు. ఏంటి సార్, మీలో మీరే నవ్వుకుంటున్నారు? మామూలుగా అడిగింది భార్గవి. నథింగ్, కానీ నీ పద్ధతి నాకేం నచ్చలేదు భార్గవి, నన్ను చాలా హర్ట్ చేస్తున్నావు అంటూ తమాషాగా చెప్పాడు అభినవ్. నేనా మిమ్మల్ని హర్ట్ చేశానా? ఎప్పుడు సార్? అయోమయంగా కళ్ళు తిప్పుతూ అడిగింది భార్గవి. హా అవును నువ్వే. మనం ఫ్రెండ్స్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ కూడా అయిపోయాం. అయినా నన్ను ఇంకా సార్ అని పిలుస్తున్నావు. నేనేమైనా మీ ఆఫీస్లో బాస్నా? మాటకు ముందు సార్, మాట వెనుక సార్ అనడానికి కంప్లైంట్ చేస్తున్నట్టు అడిగాడు అభినవ్. అతని మాటలకు తెల్లబోయి చూసింది భార్గవి. సార్ అని కాకుండా ఇంకేమని పిలవాలి ఇతన్ని అని మనసులో ప్రశ్నని అభినవ్ ముందు ఉంచింది భార్గవి. కాని ఆమె అంతరంగం తెలియని అభినవ్ మాత్రం అసలు ఆమె తనని గుర్తులేనట్టు ఎందుకు బిహేవ్ చేస్తుందో అర్థం కానట్టు కాసేపు ఆలోచించాడు. యాక్సిడెంట్ సమయంలో ఆమె పూర్తిగా తన జీవితంలోని రెండు సంవత్సరాల కాలాన్ని మర్చిపోయిందని గుర్తొచ్చింది. గతం మర్చిపోయింది అంటే ఆ గతంలో ఉన్న నన్ను మర్చిపోయింది అంటే ఇప్పుడు తనని మళ్ళీ కొత్తగా ప్రేమలో పడేసే అవకాశం నాకు దక్కినట్టే కదా. నా ప్రేమని నేను మళ్ళీ తిరిగి దక్కించుకోవాలని రాసింది కాబట్టే ఇప్పటికైనా తన జీవితంలోకి మళ్ళీ రాగలిగింది. ఇక ఎప్పటికీ తను నాకు దూరమయ్యే అవకాశం అవసరం రానివ్వను. మళ్ళీ మళ్ళీ కొత్తగా ప్రేమతో తనని తడిచి ముద్దయిపోయేలా చేస్తాను అనుకుంటూ మెరిసే కళ్ళతో భార్గవిని చూస్తూ అభినవ్ అని పిలుపు భార్గవి నిక్నేమ్ పెట్టుకుని పిలిచినా నాకు ఓకే, నో ప్రాబ్లం అని చిరునవ్వుతో చెప్పాడు. ఆ మాటకు అభినవ్ వైపు ఒకసారి చూసి మళ్ళీ సిటీ చూస్తున్న భార్గవి, లేదు సార్, మీరంటే నాకెంత గౌరవమో ఆ పిలుపులో తెలుస్తుంది. అలాంటి మిమ్మల్ని పేరు పెట్టి పిలవడం నాకు ఇష్టం లేదు, సారీ సార్ అని గౌరవంగా చెప్పింది. భార్గవి సమాధానంతో నిరాశపడినా అది పైకి కనిపించకుండా జాగ్రత్త పడుతూ భార్గవి మాటలు మాటలు కలిపాడు అభినవ్. తానేం మాట్లాడుతున్నా ఏం విననట్టు భార్గవి నిర్లిప్తంగా ఉండడం గమనించిన అభినవ్, అందరూ కింద సెలబ్రేషన్స్ ఎంజాయ్ చేస్తుంటే నువ్వొక్కదానివే ఉన్నావేంటి భార్గవి, నీకు సెలబ్రేషన్స్ నచ్చవా? భార్గవి మనసు తెలుసుకోవడానికి అన్నట్టుగా అడిగాడు అభినవ్.
జీవితానికి కడదాగా వెలుగన్న వెలుగనుకున్నది చిమ్మ చీకటిలో ముంచేసిపోతే ఇక సెలబ్రేషన్స్ ఏముంటాయి సార్? జీవితం నిస్సారమై శ్వాస భారం అవుతూ మనసుని సవాల్ చేస్తుంటే ఎలా సెలబ్రేట్ చేసుకోను? అప్రయత్నంగా మనసులోని బాధను బయటకి చెప్పింది భార్గవి. ఆకాశంలో మెరుస్తున్న టపాసుల వెలుగులో భార్గవి కళ్ళలోని నీటి చెమ్మ అభినవ్ దృష్టిని దాటిపోలేదు. భార్గవి జీవితమే లేనట్టు బాధపడడం అభినవ్కి కూడా బాధ కలిగించింది. భార్గవి ఎందుకో బాగా గాయపడిందని ఆమె మాటల్లో అర్థమవుతుంటే లోకంలోని సంతోషాలన్నిటినీ మూటగట్టి తెచ్చి భార్గవి ముందు రాశిగా పోసి ఆమెను సంతోషాల్లో ముంచేయాలని, ఆమె చిరునవ్వు వెన్నెల్లో తాను తడిసి ముద్దైపోవాలని అభినవ్ మనసు ఆరాటపడుతుండగా భార్గవికి దగ్గరగా జరిగి మృదువుగా కన్నీరు తుడిచాడు అభినవ్. భార్గవి కలువ కళ్ళు ఏడ్చి ఏడ్చి ముద్దమందారంలా ఎర్రగా అయిపోగా ఆ కళ్ళలోని బాధ అభినవ్ మనసుని గట్టిగా మెలిపెట్టింది. రెండు చేతుల్లోకి భార్గవి ముఖాన్ని తీసుకొని కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ, వెలుగుని ఇచ్చే దీపం గాలికి ఆరిపోతే దానిని చూసి బాధపడుతూ కూర్చోవడం మూర్ఖత్వం అవుతుంది భార్గవి. దీపాన్ని మళ్లీ వెలిగించుకొని చిమ్మ చీకటిలో వెలుగుని తెచ్చుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మన ఆలోచనలు దీపం ఆరిపోయిన దగ్గర ఆగిపోతే జీవితానికి ఎప్పటికీ వెలుగనేది ఉండదు. నువ్వు చాలా స్ట్రాంగ్ కదా, నువ్వెప్పుడూ ప్రాబ్లమ్స్ ని ధైర్యంగా ఫేస్ చేయాలి, కానీ భయపడి బెదిరిపోకూడదు. నువ్విలా బాధపడుతుంటే నేను చూస్తూ తట్టుకోలేను భార్గవి, ఇక్కడ చాలా పెయిన్గా ఉంటుంది అంటూ తన గుండెని చూపించిన అభినవ్ మాటల్లో మనసులోని ప్రేమంతా ఒలకగా భార్గవి మనసులో మాత్రం ఆ మాటలకు ఏదో తెలియని అలజడి మొదలైంది. మీరు మీరేమంటున్నారు సార్? మీ మాటలకు అర్థం ఏంటి? తడబడుతున్న గొంతుతో అనుమానంగా అడిగింది భార్గవి. ఆ క్షణం కళ్ల ముందున్న భార్గవి తప్ప తన మనసులో భయాలు, అనుమానాలు ఏవీ గుర్తురాలేదు అభినవ్కి. అభినవ్ పూర్తిగా మనసు చేసే మాయలో మునిగిపోయి దాని ఆధీనంలోకి వెళ్ళిపోగా భార్గవి కళ్ళలోకి చూస్తూ, నువ్వు బాధపడుతుంటే నా మనసుకి బాధగా ఉంటుంది భార్గవి, మంద్రంగా ప్రేమగా భార్గవి కళ్ళలోకి చూస్తూ అన్నాడు అభినవ్.
ఆ మాటలకి భార్గవికి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. మాటలు తడబడుతుండగానే, ఎందుకు సార్ మీరు నా గురించి ఇంతగా బాధపడడం అని కనురెప్పలు వాల్చకుండా అభినవ్ని చూస్తూ అంది భార్గవి. ఆ మాట వినగానే గుండెల్లో మరింత ధైర్యం తెచ్చుకొని, ఎందుకంటే ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి అని తన మనసులోని మాటను భార్గవి ముం ముందుంచేశాడు అభినవ్. అసలు అభినవ్ ఏం మాట్లాడుతున్నాడో వినిపించనంతగా భార్గవి మనసు మొద్దు మారిపోయింది. ఇప్పుడు తను చూస్తుంది కలో నిజమో, తన చెవులు వింటుంది నిజమో భ్రమో తెలియని అయోమయ స్థితిలో రెప్ప వేయకుండా అభినవ్ వైపే చూస్తుండిపోయింది భార్గవి. అలాగే చూస్తూ ఉండిపోయిన భార్గవి కళ్ళల్లోకి లోతుగా చూస్తూ, భార్గవి ఐ లవ్ యు అని ఆర్తిగా అన్నాడు అభినవ్. అనుకోకుండా సరిగ్గా పన్నెండు గంటల ఒక నిమిషానికి ప్రపోజ్ చేశాడు. అభినవ్ భార్గవిని ప్రేమిస్తున్నాను అని చెప్పిన మరుక్షణమే ఆకాశంలో తారాజువ్వలు వింతగా మెరుస్తూ చీకట్లను చీల్చేస్తూ నూతన సంవత్సరానికి సంతోషంగా స్వాగతం పలుకుతుండగా ఆ మెరుపుల వెలుగులు భార్గవి అభినవ్లపై పరుచుకొని కొత్త కాంతులు తీసుకొచ్చాయి. అభినవ్ మనసు అర్థమవుతుండగా ఆ కొత్త మలుపు ఊహించని భార్గవి కదలిక లేనట్టుగా బిగుసుకుపోయింది. భార్గవికి ప్రపోజ్ చేసిన అభినవ్ అంతటితో ఆగకుండా, జీవితంలో ఎత్తు పల్లాలనేవి చాలా సహజంగా జరిగేవి భార్గవి. అలాని నువ్వు డౌన్ అయ్యి ఇలా డౌన్ అయిపోవడం నేను చూడలేను, చూసి తట్టుకోలేను. నువ్వు బలంగా మారాలి అని నేను ఆరాటపడుతున్నాను. నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండాలి, నాతో కలిసి ఉండాలి. జీవితంలో చీకటి తప్ప వెలుగే లేదనుకుంటున్నావు నువ్వు. కానీ నా చీకటి జీవితానికి వెలుగు రేఖలా వచ్చావని నేననుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరంలో సరికొత్తగా నా జీవితంలోకి నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమగా ఆహ్వానిస్తున్నాను భార్గవి. ఈ సంతోషపు వెలుగులు మనిద్దరి జీవితాలను కాంతివంతంగా ఒకటి చెయ్యనివ్వు అంటూ మనసులోని ప్రేమను భార్గవి ముందు పరిచాడు అభినవ్. అభినవ్ నుంచి ఇటువంటి ట్విస్ట్ ఊహించని భార్గవి హై వోల్టేజ్ షాక్ తగిలినట్టే ఉండిపోయింది. భార్గవి సమాధానం కోసం ఆరాటంగా చూస్తున్న అభినవ్ ఆమె ఎంతకీ మాట్లాడకపోవడంతో భార్గవి అంటూ ఆమెని చిన్నగా కదిపాడు. ఒక్కసారిగా లోకంలోకి వచ్చి పడ్డ భార్గవి తల గిర్రున తిరిగిపోతుండగా రెండు చేతులతో తలని గట్టిగా పట్టుకుంది. భార్గవి పరిస్థితి చూసిన అభినవ్ ఆమెని గట్టిగా పట్టుకొని, are you all right Bhargavi అని కంగారుగా అడిగాడు. అభినవ్ పరిచయం దగ్గర నుంచి అతని ప్రవర్తనలో వస్తున్న మార్పుని భార్గవి మెదడు లీలగా గుర్తు చేసుకోసాగింది.
అభినవ్ సార్ చనువు కేవలం స్నేహం కాదా? ప్రేమిస్తున్నారా? అందుకే చనువుగా ఉన్నారా అని తనలో తానే తరచి చూసుకోసాగింది భార్గవి. భార్గవి రియాక్షన్ నోటీస్ చేసిన అభినవ్, నువ్వు ఇలానే షాక్ అవుతావని నాకు ముందే తెలుసు భార్గవి. నిజానికి ఈరోజు ప్రపోజ్ చేస్తానని నేను కూడా ఊహించలేదు. నువ్వు బాధపడుతుంటే చూడలేక ఫ్లోలో ఓపెన్ అయిపోయాను అని నెమ్మదిగా చెప్పాడు. నెమ్మదిగా తెప్పారిల్లిన భార్గవి అభినవ్ వైపు సూటిగా చూస్తూ, ఎదుటి వాళ్ళు బాధలో ఉంటే జాలి కలుగుతుంది కానీ ప్రేమ కలగదు సార్. మీరు జాలిని ప్రేమగా పొరబడుతున్నారు అని స్పష్టంగా చెప్పింది. భార్గవి మాటలు చిన్నగా నవ్వి, కావచ్చు భార్గవి, జాలికి ఓ పరిధి ఉంటుంది కానీ ప్రేమకు పెయిన్ ఉంటుంది. మనం ప్రేమించే వాళ్ళు బాధపడుతుండగా మనకు భరించలేని బాధ కలుగుతుంటే దానిని ప్రేమ అని అంటారు భార్గవి. ఏం చేసైనా ప్రేమించే వాళ్ళని సంతోషంగా చూసుకోవాలి అనే పిచ్చి ప్రేమ ఎప్పటికీ జాలి కాదు. నీ మీద జాలి పడితే ప్రేమించానని చెప్పాల్సిన అవసరమూ లేదు. నీకు తోడుగా నిలబడే పనే లేదు ప్రేమగా చెప్పాడు అభినవ్. అభినవ్ మాటల్లో అతని ప్రేమ ఎంత బలమైందో కొద్ది కొద్దిగా అర్థమవుతుంటే భార్గవికి ప్రపంచమే తలక్రిందులైనట్టు అని అయిపోసాగింది. మీకు నా గురించి ఏం తెలుసని ప్రేమిస్తున్నారు అంటున్నారు అభినవ్ సార్. మన పరిచయం ఎలా జరిగిందో మర్చిపోయారా? కళ్ల ముందు కనిపించేది అంతా నిజం కాలేదు స్పష్టంగా చెప్పేసింది భార్గవి. హా, మనం ఎంతగా ప్రేమించుకున్నావో నువ్వు మర్చిపోయావు భార్గవి. అందుకే నీ గురించి నాకేమీ తెలియదని అనుకుంటున్నావు అని బాధగా నిట్టూర్చాడు అభినవ్. తర్వాత భార్గవి కళ్ళలోకి సూటిగా చూస్తూ, నువ్వు అనుకుంటున్నట్టు నేను నిన్ను మొదటిసారి చూసింది ఆడిటోరియంలో కాదు భార్గవి అని చెప్పడం ఆపాడు అభినవ్. ఆడిటోరియంలో కాదా, మరెక్కడా? భార్గవి మెదడులో ప్రశ్న పాదరసంలో వేగంగా పరిగెడుతుంటే, ఏమంటున్నారు మీరు? తడబడుతూ అడిగింది భార్గవి. అవును భార్గవి, నువ్వు నాకు అంతకన్నా ముందే తెలుసు అని చెప్పి ఒక్క క్షణం ఆగిపోయాడు అభినవ్. అతనికి భార్గవి మర్చిపోయిన గతాన్ని తను గుర్తు చేయడం ఇష్టం లేదు. అందుకే ఒక క్షణం ఆలోచించుకొని భార్గవి కొత్త రూపాన్ని మొదటిసారి చూసిన సన్నివేశాన్ని గుర్తు తెచ్చుకుంటారు. నేను మొదటిసారిగా ఒక రోడ్డు మీద హ్యాపీగా నీలో నువ్వే నవ్వుకుంటూ ఉంటే చూశాను. నిన్ను అలా చూసిన క్షణం నుండి నా ఆలోచనలు నీ వైపు పరిగెత్తాయి. తర్వాత కాఫీ కెఫేలో నీ ఫ్రెండ్తో ఉన్నప్పుడు చూశాను. ఏం జరిగిందో నాకు తెలియదు కానీ నువ్వు సాడ్ మోడ్లో డల్గా కనిపించావు. నిన్ను అలా చూడగానే మనసులో ఇది అని చెప్పలేని బాధ కలిగింది నాకు. నీ ఫ్రెండ్ వెళ్ళిపోయినా కూడా నువ్వు అలానే బాధపడుతుండడం చూడలేక నీకు ధైర్యం చెప్తూ బ్యారర్తో ఒక స్లిప్ పంపించాను.
అది చదివిన తర్వాత నీ ముఖంలో వచ్చిన చిరునవ్వు చూశాక నాకు ప్రశాంతంగా అనిపించింది అని ఆ రోజును గుర్తు చేసుకుంటూ చెప్పాడు అభినవ్. అభినవ్తో మాట్లాడి మాటలతో భార్గవి కూడా ఆ రోజు కళ్ల ముందు కదలాడింది. వాట్? ఆ రోజు ఆ స్లిప్ ఇచ్చింది అభినవ్ సారా? నిజాన్ని నమ్మలేకపోయింది భార్గవి. భార్గవి కన్ఫ్యూజన్ అర్థమైన అభినవ్ ఆమెని కదిలించగానే, నెక్స్ట్ ట్రాఫిక్ జామ్ అయినప్పుడు నా పక్కనే ఉన్న ఆటోలో కనిపించావు భార్గవి. ముందు సారీ ముందుసారి చూసినప్పుడు కేవలం ఎటు తేల్చుకొని డైనమాలో ఉన్నప్పుడు కనిపించిన నువ్వు ఆ రోజు మాత్రం సర్వం కోల్పోయినట్టే బాధగా ఉండడం చూశాను. నీ బాధ ఏంటో దానికి కారణమేంటో నాకు తెలీదు, కానీ నీ ముఖంలో చిరునవ్వు చూడాలి అనుకున్నాను. అందుకే ఆ పాప దగ్గరున్న అన్ని సెల్ఫీ బెలూన్స్ కొని నీకివ్వమని చెప్పాను. బట్ బ్యాడ్ లక్, నీ చిరునవ్వు చూసే టైంకి సిగ్నల్ పడడంతో నేను వెళ్ళిపోవడం జరిగింది. నీ స్మైలీని చాలా మిస్ అయ్యాను భార్గవి అని రెండోసారి చూసింది కూడా వివరించాడు అభినవ్. ఆ రోజు ఆ స్మైలీలు ఇచ్చింది కూడా అభినవ్ ఏనని తెలిసిన భార్గవి ఇంకా షాక్ అయింది. ఆ తర్వాతనే నువ్వు ఆడిటోరియంలో కనిపించావు భార్గవి. నాకు తెలుసు నువ్వు లవ్లో ఫెయిల్ అయ్యావని, కానీ దాని గురించి నాకు ఎలాంటి కంప్లైంట్ కానీ బాధ కానీ లేదు. ఇన్ఫాక్ట్ నిన్నతను మిస్ చేసుకోబట్టే నాకు ఈ రోజు నిన్ను ప్రేమించే అవకాశం వచ్చింది. నాకు నీ గతంతో పని లేదు భార్గవి, నీతో భవిష్యత్తు మాత్రమే నేను చూడాలి అనుకుంటున్నాను అని భార్గవిదే నిర్ణయం అన్నట్టు చూశాడు అభినవ్. అభినవ్ చెప్పినవన్నీ బుర్రలోకి వెళ్లి భార్గవిని షేక్ చేసేగా, నన్ను ఒకటికి మూడు సార్లు చూశారంటే తప్ప నా గురించి మీకు నిజంగానే ఏం తెలీదు సార్ నిర్లిప్తంగా చెప్పింది భార్గవి. ఇంకేం తెలుసుకోవాలి భార్గవి, ప్రేమలో ఓడిపోవడం అనేది సాధారణంగా జరిగేది. మనం తప్ప మనం తప్పేం లేకపోయినా కొన్నిసార్లు ఆ బాధ భరించక తప్పదు. అంత మాత్రానికి జీవితమే కోల్పోయినట్టు నిన్ను నువ్వు బంధించుకోవడం కరెక్ట్ కాదు భార్గవి అనునయంగా నచ్చ చెప్పబోయాడు అభినవ్. అభినవ్ మాటలకి జీవం లేని నవ్వు నవ్వుతూ, కేవలం ప్రేమ ప్రేమలో మాత్రమే ఓడిపోలేదు అభినవ్ సార్, నిజంగానే జీవితంలో ఓడిపోయాను అంటూ కాలర్ నెక్ కింద దాగిన తాలిబొట్టుని ఆవేశంగా బయటికి తీసి చూపిస్తూ, జీవితాన్ని కోల్పోయాను కాబట్టే ఇంత బాధ సార్. మీరు అనుకుంటున్నట్టు నేను సింగిల్ కాదు, నాకు పెళ్ళైంది. ఆ రోజు మీరు బెలూన్స్ ఇచ్చినప్పుడు ఈ బంధం తెగిపోయింది సార్. నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి నాతో ఏడు జన్మలకి బంధాన్ని ముడివేసుకున్న వ్యక్తి నన్ను కాదని నాతో బంధం తెంపేసుకుని డివోర్స్ ఇచ్చేశాడు. ఆడిటోరియంలో నా జీవితాన్ని జోక్లాగా చెప్తున్నారు అనిపించి అలా పిచ్చిదానిలా ఏడ్చాను. నా భర్తకి దూరమైన క్షణమే నా మనసు విరిగిపోయింది. నా సంతోషాలు, ఆశలు అన్నీ కూడా అతనితోనే నాకు దూరమయ్యాయి. అసలు జీవమే లేని మనిషిని ఎలా జీవించమంటారు అని బాధగా అడిగింది భార్గవి. అలా అంటూనే భార్గవి చక్రాల్లాంటి కళ్ళు కన్నీళ్లతో తడిచిపోయాయి. ఆ కన్నీళ్లు భార్గవి బుగ్గలపై నుంచి జలజలా రాలిపడ్డాయి. భార్గవి మెడలో తాలిబొట్టుని చూసిన క్షణమే అభినవ్ కాళ్ల కింద భూమి చీలిపోయి ఒక్కసారిగా తాను ఆ చీకటి అగాధంలోకి కూరుకుపోయినట్టు అనిపించింది. భార్గవి తాలిబొట్టు తీసి చూపించగానే అభినవ్కి తల తిరిగినట్టయింది. ఓ గాడ్ భార్గవి, నీకు పెళ్ళయిందా? I can't believe it అని మొత్తం ఆశలన్నీ గల్లంతైనట్టుగా అడిగాడు అభినవ్. అతను నిజంగానే భార్గవి తననే కాదు, తన ప్రేమను కూడా శాశ్వతంగా మర్చిపోయి వేరే వాళ్ళ సొంతమైంది అంటే నమ్మలేకపోతున్నాడు అభినవ్. అందుకే భార్గవి సమాధానం చెప్పేలోపే మళ్ళీ భార్గవి వైపు చూస్తూ, భార్గవి నువ్వు అబద్ధం ఆడుతున్నావు కదా అని అడిగాడు. నా గుండెలపై వేలాడుతున్న తాలిబొట్టుని చూశాక కూడా మీకింకా నమ్మాలని అనిపించట్లేదా సార్ అని విస్తుపోయినట్టు అడిగింది భార్గవి. అభినవ్ నమ్మలేనట్టుగా నిలబడి అలాగే చూస్తూ ఉండిపోయాడు. భార్గవి అభినవ్ మీద నుంచి చూపు తిప్పుకొని ఆకాశంలో వెలుగుతున్న జువ్వల మెరుపులను చూస్తూ, పెళ్ళనేది నా జీవితంలో నేనెప్పటికీ కోలుకోలేని ఎదురు దెబ్బ. అది మిగిల్చిన గాయం నుండి ఇప్పుడే కోలుకోలేనేమో అని కన్నీళ్లు పెట్టుకుంది. అభినవ్ నిస్తేజంగా చూస్తూ ఆమె చెప్పేదంతా వింటున్నాడు. ఏమని మాట్లాడాలో తెలియలేదు అతనికి. ఒక్క గాయంతో జీవితం ఎలా కుదేలు అయిపోలేదు. నీకు నేనున్నాను భార్గవి, ఆర్తిగా చూస్తూ అన్నాడు అభినవ్. సార్ ప్లీజ్, జీవితమే ముగిసిపోయింది అనుకున్న టైంలో మీరు పరిచయం అయ్యారు. ఆ గౌరవం, అభిమానం ఇప్పటికీ ఉంటాయి. నేనున్న పరిస్థితి ఏంటో తెలుసుకున్నా, సారీ తెలియకుండా నేను స్ట్రాంగ్గా ఉండాలని మోటివేట్ చేశారు. మీరిచ్చిన ధైర్యంతోనే ఇప్పటికీ నేను నిలబెట్టుకోవాలని ట్రై చేస్తున్నాను. కానీ నా జీవితంలో ప్రేమ, పెళ్లి అనేవి ముగిసిపోయిన చాప్టర్స్. వాటిని మళ్ళీ తెరిచి చూడాలని ఆశ కానీ కోరిక కానీ లేవు అని నిక్కచ్చిగా తేల్చి చెప్పేసింది భార్గవి.
ఇన్నాళ్ళు లవ్లో ఫెయిల్ అయ్యావని అయ్యానని అనుకున్నాను. నువ్వేమో పెళ్ళని అంటున్నావు. అయినా ప్రేమకు పెళ్లికి మధ్య ఉన్నది కంటికి కనిపించని సన్నని రేఖ మాత్రమే భార్గవి. నువ్వు ప్రేమ లేని పెళ్లిని రద్దు చేసుకున్నావు అంతే కదా. అంత మాత్రానికి జీవితంలో ఇంకేం లేనట్టు ఒంటరిగా మిగిలిపోవడం నేను ఒప్పుకోను భార్గవి. నీ గతంలో చేదు అనుభవాలను మిగిల్చిన ప్రేమ, పెళ్లి నాకు అవసరం లేదు. వాటిని నేను పట్టించుకోను. నీతో కలిసి జీవించబోయే భవిష్యత్తు మాత్రమే నాకు ఇంపార్టెంట్. నీ ప్రతి అడుగులో నీతోనే కలిసి ఉండాలని ఆరాటపడుతున్నాను. భార్గవి మీద పెంచుకున్న ప్రేమంతా చూపించాడు అభినవ్. అభినవ్ మనసులోని ప్రేమ భార్గవి భార్గవికి అర్థమవుతుండగా అసహనంగా చూస్తూ, ఇది జీవితం సార్, మాటల్లో అనుకున్నంత ఈజీ కాదు అలానే జీవించడం. జాలిని ప్రేమగా భ్రమపడుతూ బంధాలను ముడివేసుకోవద్దు. అచ్చంగా ఇలానే నేను ఒకరి లైఫ్లోకి వెళ్ళి పడిన ఇబ్బంది చాలు. నేను ఒకరికి రాంగ్ చాయిస్ అని ఫీల్ అయ్యే సందర్భం గుండెల్నే కాదు జీవితాల్ని చీల్చేస్తుంది అని నిక్కచ్చిగా చెప్పేసింది భార్గవి. నువ్వు రాంగ్ చాయిస్? ఆహా, అయినా నీ గతంతో సంబంధం లేదని చెప్తున్నావుగా. మొదటిసారి అభినవ్ గొంతులో కోపం, అసహనం కనిపిస్తున్నాయి. ఆమె గతంలో ఉన్న పెళ్లి కంటే ముందే అతను ఆమె జీవితంలో ఉన్నాడని చెప్పాలనిపించింది. కానీ ఆ విషయం చెప్తే భార్గవి తనను ఇంకా దూరం పెట్టేస్తుందేమోనని చిన్న సంకోచం కూడా అతని నోరు మెదపనివ్వలేదు. నా గతంతో మీకు సంబంధం లేదు, కానీ నాకు నా భవిష్యత్ అంతా నా కడుపులో పెరుగుతున్న బిడ్డే అని ఎర్రబడ్డ కళ్ళను పెద్దవి చేసి చూసింది భార్గవి. వాట్ అని ఆశ్చర్యపోయాడు అభినవ్. మీరు విన్నది నిజమే, నేనిప్పుడు ప్రెగ్నెంట్. అందుకే నా లైఫ్లో ఇంకెవరికీ చోటు లేదు. మీకు నా పై ఉన్నది ప్రేమ కాదు, కేవలం జాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళపోయింది. భార్గవి తన ప్రేమను తక్కువగా చూడడం తట్టుకోలేకపోయాడు అభినవ్. భార్గవి చెయ్యి పట్టుకుని విసురుగా వెనక్కి లాగాడు. భార్గవి అభినవ్ మీద పడబోయి బలవంతంగా వెనక్కి జరుగుతూ అభినవ్ వైపు కోపంగా చూసింది. ప్లీజ్ ట్రస్ట్ మీ భార్గవి, నీ జీవితంలో ఏ బంధం బాధను మిగిల్చిందో అదే కొత్త బంధంలో నీకు సంతోషాలు ఎలా ఉంటాయో చూపించే ఛాన్స్ ఇవ్వు. ఒంటరిగా నీకెందుకు ఈ కష్టాలు? ఇప్పుడు నీ కడుపులో ఉన్న బిడ్డకి నేను తండ్రినవుతాను, మీ ఇద్దరికీ నేను తోడవుతాను అని మళ్ళీ మెత్తబడుతూ ఆర్తిగా అడిగాడు అభినవ్. అతను అంత నిజాయితీగా చెప్తుంటే భార్గవి మాత్రం చలనం లేని బండరాయిలా ఉండిపోయింది. అభినవ్ బలం తన చేతి మీద అంతకంతకు పెరుగుతుండగా, సార్ ప్లీజ్ ఈ టాపిక్ వదిలేయండి.
ఉరిమినట్టే చెప్పి చెయ్యి లాక్కొని అభినవ్ని దాటుకుంటూ వడివడిగా అక్కడి నుంచి వెళ్లిపోయింది భార్గవి. భార్గవి ఆగు అని అసహనంగా పిలిచాడు అభినవ్. ఆమె ఇవేమీ వినిపించుకోకుండా వెళ్ళబోయింది. భార్గవి అని గట్టిగా అరిచి ఒక్క అడుగులో దగ్గరికి వెళ్లి ఆమె ఎడమ చేతిని అందుకొని మీదకి లాక్కున్నాడు అభినవ్. భార్గవి అమాంతం అభినవ్ మీద పడిపోయింది. ఇద్దరి శరీరాలు గాలి దూరడానికి సందు కూడా లేనంతగా కలిసిపోయాయి. భార్గవి నడుం చుట్టూ చెయ్యేసి మరింత దగ్గరికి లాక్కున్న అభినవ్ ఆమె కదలలేకుండా చేతి పట్టుని గట్టిగా బిగించాడు. భార్గవి అభినవ్ని వదిలించుకోవడానికి ప్రయత్నించింది. సార్ ప్లీజ్ అని అరుస్తున్న భార్గవి వైపు ప్రేమగా చూస్తూ, ఎలా చెప్తే నా ప్రేమ నీకు అర్థమవుతుంది భార్గవి? నా మనసులో నువ్వు నిండిపోయి ఉన్నావని నీకెలా చూపించను అని మంద్రంగా అడుగుతూ భార్గవిని తేరిపార చూశాడు. అభినవ్ అంత దగ్గరగా ఉండడం వల్ల భార్గవిలో సన్నని వణుకు మొదలైంది. బెదురుగా వస్తున్న అలసిన కళ్ళు, అదురుతున్న ఎర్రని పెదవుల్ని చూస్తూ అభినవ్ మనసు మంత్రం వేసినట్టు ఆధీనం తప్పగా మారు మాట్లాడకుండా మృదువుగా భార్గవి పెదవులను తన పెదవులతో అందుకున్నాడు. అభినవ్ నుంచి విడిపించుకోవడానికి గింజుకుంటున్న భార్గవి ఊహించని ఈ ఘటనకి స్టన్ అయిపోయి బొమ్మలా బిగుసుకుపోయింది. భార్గవి కళ్ళు ఒక్కసారిగా పెద్దగా విచ్చుకున్నాయి. చూశారు కదా ట్విస్టు, అదే రివ్యూలు. మరి ఎలా ఉంది? నేనైతే కేవలం తాళి తీసి చూపించింది అన్న సీన్ ఒకటే చూశాను, అదే మీకు చెప్పా. మరి ఈ ఎపిసోడ్ ఎలా ఉంది? లైకులు కొట్టేయండి, అలాగే వీడియోని ఎండింగ్ వరకు చూసేయండి, అలాగే మీ అభిప్రాయం కామెంట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం తర్వాత భార్గవి ఏం చేస్తుందో. Thank you for watching.